ఒక పల్లెటూరిలో ఐదుగురు అన్నదమ్ములుండేవారు. ఐదుగురికి ఐదు లక్షణాలు. పెద్దవాడు భూమిలా ఓర్పు కలవాడు, రెండోవాడు జలంలా చల్లని మనసున్నవాడు, మూడోవాడు అగ్నిలా ఉగ్ర స్వభావం కలవాడు, నాలుగోవాడు వాయువులా ఎగిరి ఎగిరి తిరిగేవాడు, చిన్నవాడు ఆకాశంలా విశాల హృదయుడు. ఐదుగురు కలిసిమెలిసి జీవిస్తూ ఊరి వ్యవసాయాన్ని నమ్ముకుని బతుకుతున్నారు. ఒక సంవత్సరం తీవ్ర కరవు వచ్చింది. పంటలు ఎండిపోయాయి. ఊరి జనం ఆకలితో అల్లాడిపోతున్నారు. అన్నదమ్ములకు ఏమి చేయాలో తోచలేదు. చిన్నవాడు ఆకాశంలా ఆలోచించి, మనం కలిసికట్టుగా ప్రయత్నిస్తే ఏదో ఒక మార్గం దొరుకుతుంది అన్నాడు. పెద్దవాడు భూమిలా ఓర్పుగా, అవును, మనం కష్టపడితే కొండను కూడా పిండి చేయగలం అన్నాడు. అందరూ కలిసి ఊరికి దూరంగా ఉన్న అడవిలోకి వెళ్లారు. అక్కడ ఏదైనా తినడానికి దొరుకుతుందని వారి ఆశ. చాలా దూరం నడిచాక వారికి ఒక పెద్ద బండరాయి కనిపించింది. బండరాయి కింద నుండి నీరురిస్తున్న శబ్దం వినిపించింది. రెండోవాడు జలంలా ప్రశాంతంగా, ఇది మన అదృష్టం. ఈ బండరాయి కింద నీరు ఉంది. దీన్ని తొలగిస్తే మన ఊరికి నీళ్లు వస్తాయి అన్నాడు. మూడోవాడు అగ్నిలా ఉత్సాహంగా, నేను ఈ బండరాయిని కరిగిస్తాను అన్నాడు. కాని ఎంత ప్రయత్నించినా బండరాయి కదలలేదు. నాలుగోవాడు వాయువులా వేగంగా ఊరికి వెళ్లి, బండరాయి కింద నీరు దొరికింది. అందరూ కలిసి రండి అని కబురు పెట్టాడు. ఊరి జనమంతా కలిసి వచ్చి బండరాయిని తొలగించడానికి ప్రయత్నించారు. చివరికి అందరి కృషి ఫలించింది. బండరాయి కింద నుండి జలధార ఉబికి వచ్చింది. ఆ నీటితో పంటలు పండించి ఊరి జనమంతా కరవు నుండి బయటపడ్డారు. అప్పుడు వారికి అర్థమైంది, ఐదుగురు అన్నదమ్ములలాగే పంచభూతాలు కూడా కలిసికట్టుగా ఉన్నప్పుడే జీవానికి అవసరమైనవన్నీ అందుతాయని.